అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు ఎనిమిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనం చూస్తున్న చూసినట్లయితే బుధవారం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. రండి, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం, క్షమించండి, ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా చదువుదాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట చూసినట్లయితే, అటు తర్వాత బహు జనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకం నుండి ఇలాగూ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావం మన దేవునికి చెల్లును. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. మన దేవుని స్తుతించుడి, రక్షణ మన ప్రభు క్షమించండి మన ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావం మన దేవునికి చెల్లును. కాబట్టి దేవుని యొక్క వాక్యం మనకు చెప్పబడే మాట ఏంటంటే దేవుని స్తుతించమని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ఎందుకంటే రక్షణ మహిమ ప్రభావాలు మన దేవునికి చెల్లిని కాబట్టి. సో ఇక్కడ ఆయన రక్షణ ఇవ్వటం ఆయనకే చెల్లింది. ఇంకా చూసినట్లయితే మహిమాకరమైన విషయాలు కూడా ఆయనకే చెల్లినవి. ఇంకా చూసినట్లయితే ప్రభావము కూడా ఆయనకే చెల్లినవి. అయితే ఈ మూడు కలిసి ఒక ఐదుగురు వ్యక్తుల్లో జరుగుతూ వచ్చాయి. ప్రియులారా, రక్షణ కానీ, దేవుని మహిమకరమైన కార్యాలు కానీ, దేవుని యొక్క ప్రభావం కానీ ఒక ఐదు ఐదుగురు వ్యక్తుల్లో జరుగుతూ వచ్చింది. ఐదుగురు వ్యక్తుల యొక్క జీవితాలు మనం చూసినట్లయితే రండి, వారిలో మొదటి వ్యక్తిని మనం చూస్తున్నాము. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. నిర్గమకాండం పదమూడు నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పదమూడు వచనం. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేయు రక్షణ మీరు ఊరక నిలుచుండి చూడుడి, మీరు నేడు చూచిన ఐగుప్తుని ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. కాబట్టి దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే రక్షణ, ఇక్కడ మహిమకరమైన కార్యము, ప్రభావము కనబడుతూ వస్తుంది. ప్రియులారా, మూడు ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజల మధ్యలో జరుగుతూ వస్తున్నాయి. ఎందుకు ఈ మాట మనం ధ్యానించాలంటే, ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు, శత్రువులు వారిని సమీపిస్తున్నారు, శత్రువుల దగ్గర నుంచి వారు రక్షించబడాలా. అదే రీతిలో మరి ఎర్ర సముద్రం ఎర్ర సముద్రం ఉంది, అక్కడ దేవుని యొక్క మహిమకరమైన కార్యాలు జరిగించబడాలి, దేవుని ప్రభావం అక్కడ కనబడాలి. ఈ మూడు కార్యాలు అంటే రక్షణ, మహిమ, ప్రభావం ఆ యొక్క ఎర్ర సముద్రం దగ్గర జరుగుతూ వచ్చినాయి. కాబట్టి ఇశ్రాయేల్ యొక్క ప్రజల జీవితాల్లో వారు రక్షించబడ్డారు, దేవుని మహిమను చూశారు, దేవుని యొక్క ప్రభావముతో ఎర్ర సముద్రం పాయలుగా చేయబడినప్పుడు ఆరణ్యాల్లో వారు నడిచినటువంటి అనుభవాన్ని కూడా మనం చూస్తున్నాం. సో ఇక్కడ మొట్టమొదటిగా దేవుని యొక్క రక్షణ కానీ, దేవుని యొక్క ప్రభావాన్ని కానీ, దేవుని యొక్క మహిమను కానీ ఇక్కడ రాయబడిన ఒక రీతిలో రక్షణ, మహిమ, ప్రభావాలు చూసిన వారిలో మొట్టమొదటిగా ఎవరంటే ఇశ్రాయేల్ ప్రజలు. వారు ఎర్ర సముద్రం దగ్గర దేవుని రక్షణ చూశారు, దేవుని యొక్క మహిమను చూశారు, దేవుని యొక్క ప్రభావాన్ని చూశారు. కాబట్టి వారి జీవితాల్లో మరి అట్లా చూడబట్టే వాళ్ళు ఎర్ర సముద్రం దాటి బయటికి వెళ్తూ వచ్చారు. ఈరోజు నేను నా జీవితాలు ఇశ్రాయేల్ ప్రజల్లాగా మనం మన జీవితాల్లో కూడా ప్రభు రక్షణ, ప్రభు మహిమ, ప్రభు యొక్క ప్రభావం మనలో ప్రవహింపజేయటం ద్వారా దేవుని యొక్క అద్భుత కార్యాలు మన జీవితంలో జరుగుతున్నందుకు మనం దేవుని స్తుతించాలి. మనకిచ్చిన మన మనకిచ్చిన రక్షణ, తన మహిమను మన పైన కనపరిచినందుకు, తన ప్రభావం మనలో కనపరిచినందుకు, దేవు ఆ ప్రభావం ద్వారా మన పట్ల దేవుని యొక్క గొప్ప ప్రభావకరమైన కార్యాలు చేస్తున్నందుకు దేవుని స్తుతించాలి, ప్రభువుని స్తుతించాలి. ఇది మొదటి మాట. రెండోదిగా చూస్తున్నట్టయితే రండి, దేవుని యొక్క వాక్యం చూస్తున్నట్టయితే ఆది కాండం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచనం. ఆది కాండము ముప్పై మూడో అధ్యాయము నాలుగో వచనం. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతను కౌగులించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని వారిద్దరూ కన్నీరు విడిచిరి. కాబట్టి ఇక్కడ చూస్తున్నటువంటి మరొక మాట ఏంటంటే ప్రియులారా, రెండో విషయాన్ని చూస్తున్నాం. ఎవరి వ్యక్తులు అంటే యాకోబు. యాకోబు యొక్క జీవితం మనం బాగా అర్థం చేసుకున్నట్లయితే యాకోబు తన యొక్క సహోదరుడైనటువంటి మరి ఏశావు దగ్గర నుంచి పారిపోయినప్పుడు ప్రాణభయంతో పోతున్నవాడు ఉన్నాడు. ఎంతైతే ప్రాణభయంతో పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాడో ఆ యాకోబు యొక్క జీవితంలో మరి తర్వాత తన అన్నను మోసం చేసి వెళ్ళిపోయిన యాకోబు మరలా తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడి ఎక్కడి అన్నని అగ్ని ఏ అన్న దగ్గర నుంచి అయితే పారిపోతూ వెళ్ళిపోయాడో మరలా తిరిగి అదే అన్న దగ్గరికి వచ్చేటప్పుడు దేవుడు అద్భుతం చేస్తున్నాడు. ఏంటంటే ఏశావు వచ్చి తనను మరి చంపుతాడేమో అనుకున్నప్పుడు ఏశావు దగ్గర నుంచి దేవుడు రక్షించాడు. ఏశావును కలుసుకుని ఏశావు తర్వాత అదే రీతిలో యాకోబు కలుసుకునే అనుభవంలోకి వస్తుందంటే దేవుని మహిమ అక్కడ ఉంది. దేవుని ప్రభావం అంటే దేవుని యొక్క గొప్ప కార్యం, దేవుని యొక్క బలం అక్కడ ఉండటం ద్వారా ఏశావు యాకోబుని ఏం చేయలేకపోయాడు. ఇది మన జీవితాల్లో కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. సో మనకు కూడా శత్రువులు అనేక మంది ఉండొచ్చు. మన మీదకి ఎంత చేయాలనుకున్నా శత్రువునే మిత్రులుగా చేయగలరు. అందుకే దావీదు భక్తుడు అంటాడు కదా, నీ భో నా శత్రువులు ఎదుట ఆయన నాకు భోజనం సిద్ధపరచని అంటున్నాడు. ఈరోజు యాకోబు యొక్క జీవితంలో రక్షణ చూడగలిగాడు, అన్న దగ్గర నుంచి దేవుడు కాపాడాడు. దేవుని మహిమకరమైన కార్యాలు అక్కడ చూడగలుగుతూ వచ్చాడు అన్న దగ్గర. దేవుని ప్రభావం అన్న ఏం చేయకోకుండా అడ్డగిస్తూ వచ్చింది. వీటన్నిటికి కారణం ఏంటంటే ప్రభు. అందుకు ప్రభువుని స్తుతించాలి. ఇది రెండో మాట. మూడోదిగా చూసినట్టయితే రెండు దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే యోనా గ్రంథం, యోనా గ్రంథం రెండో అధ్యాయం, యోనా గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదో వచనం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోనా గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అనర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబళ్ళు చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను. ఇక్కడ యోనా యొక్క జీవితం, యోనా ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు? తిమింగలం యొక్క గర్భంలో, తిమింగలం యొక్క కడుపులో ఉండి యోనా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా, రక్షణ యెహోవా యొద్దనే ఉంది, నేను మొక్కుకున్న మొక్కుబళ్ళు చెల్లించుకోకుండా మానను. అయితే యోనా ఏమంటాడంటే రెండో వచనంలో, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చిన పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. ఇంకా నీవు నన్ను అగాధమైన సముద్రంలో పడవేసి ఉన్నావు, ప్రవాహంలో చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములు నీ కురులను నన్ను కప్పి ఉన్నవి. కాబట్టి నీ నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదను అనుకుంటుని.
చూడండి, ఎటువంటి స్థితిలో ఉండ యోనా మాట్లాడుతున్నాడు. పొరపాటును బట్టి అవిధేయతను బట్టి దారి తప్పిపోయాడు. దారి తప్పిపోయినటువంటి యోనా ఇప్పుడు ఏ ఏ స్థితిలో ఉన్నాడు? తన జీ తనలో అయితే జీవం ఉందని గుర్తించాడు కాబట్టి ఉండ స్థితిగతులను బట్టి ప్రార్థన చేస్తూ వస్తున్నాడు. ప్రార్థన చేసినప్పుడు ఏమంటాడంటే దేవుని యొద్దే రక్షణ ఉంది. మొట్టమొదటి యోనా యొక్క జీవితంలో తెలుసుకుంటుంది ఏంటంటే దేవుని దగ్గర రక్షణ ఉంది. దేవుని రక్షణ యోనా పొందుకుంటున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క మహిమ ఎలాంటిదంటే రక్షణ దేవుడిస్తున్నాడు, రక్షిస్తున్నాడు, తన ప్రాణం ఏం కాకుండా రక్షిస్తున్నాడు. దేవుని మహిమ ఏంటంటే దేవుని మహిమ ఏంటంటే ఆ తిమింగలం ఇంకా యోనాను తినకోకుండా ఉంటుంది దేవుని మహిమ. ఆ యొక్క తిమింగలం మరలా ఒడ్డుకు కక్కటం దేవుని యొక్క ప్రభావం. ఈ మూడు యోనా యొక్క జీవితంలో జరుగుతూ వచ్చింది. దారి తప్పిపోయిన యోనా యొక్క జీవితంలో దేవుడు రక్షణ ఇచ్చాడు, దేవుని మహిమను కనపరిచాడు, దేవుని ప్రభావంతో యోనాను మరలా బయటికి తీసుకొచ్చిన అనుభవం కనపడుతుంది. ఈరోజు నీ నా జీవితాల్లో, మన జీవితాల్లో ఉదయకాలం పడకల మించి లేగుతున్నటువంటి మన జీవితాల్లో మనల్ని కూడా మనం కూడా మనం కూడా దారి తప్పిపోయినప్పుడు మనల్ని కూడా మనల్ని కూడా ఎందుకంటే మనం కూడా దారి తప్పిపోయినప్పుడు మన జీవితాలు కూడా ప్రభు సరిచేసి మనకు కూడా రక్షణ ఇచ్చి మనల్ని కూడా తన మహిమలో తమ తన మహిమ మన పట్ల కూడా కనపరిచి తన ప్రభావం ద్వారా పాపపు లోకం నుండి మనల్ని బయటికి తీసుకొస్తున్నందుకు ఈ ఉదయకాలం ప్రభువుని స్తుతిస్తాం, ప్రభువుని ఆరాధన చేద్దాం. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూద్దామండి. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై వచనం. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకుని, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడతావని అతనితో చెప్పెను. ఎవరు ఇక్కడ కనపడుతున్నారంటే పేతురు. ఎవరు కనపడుతున్నారు? పేతురు. పేతురు యొక్క జీవితాన్ని మనం అర్థం చేసుకుంటే ప్రియులారా, పేతురు సన్నివేశాలు కూడా ఎలాగుండే. పేతురు ఎక్కడున్నాడు? సముద్రంలో నడుచు సముద్రం మీద నడుస్తూ వెళ్తున్నాడు. నడుస్తూ వెళ్తున్నటువంటి పేతురు ఏం చేశాడు? రెండు అడుగులు వేయగానే అవిశ్వాసం వచ్చేసింది, మునిగిపోతున్నాడు. మునిగిపోతున్నప్పుడు పేతురు యొక్క జీవితం ఏముందంటే, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేస్తున్నాం, అనుభవాలు చూస్తూ వస్తున్నాం. ప్రభు రక్షించమనగానే ప్రభు కేక ప్రభు ప్రభుని రక్షించమనగానే ప్రభు రక్షించాడు. అక్కడ రక్షణ కనపడుతుంది. ఇంకా దేవుని మహిమ ఏంటంటే ఆ యొక్క విధానములో ఏదైతే పేతురు నడుచుకుంటూ వెళ్ళాడో అది దేవుని మహిమకరంగా ఉంది. తన దేవుడు రక్షిస్తూ వచ్చాడు. ఇంకా మునిగిపోతున్న తాను మరణం పొందుకోకుండా దేవుని ద్వారా కాపాడబడుతూ వచ్చాడు. అదే దేవుని మహిమ. మునిగిపోతున్న వ్యక్తికి దేవుడు తన చేతినిచ్చి లేవనెత్తాడు, అది దేవుని మహిమ. లేవనెత్తబడిన వ్యక్తి ప్రభుతో పాటు వచ్చాడు, అది దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క బలం, అది దేవుని యొక్క ప్రభావం అది. ఈరోజు మన జీవితాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం కూడా మునిగిపోయే స్థితిలో ఉండా, మనం కూడా అవిశ్వాసాన్ని బట్టి మనం మునిగిపోతాం. ఏ దేంట్లో బట్టి మనం మునుగుతున్నా దానికి కారణం ఏంటంటే అవిశ్వాసమే. అవిశ్వాసాన్ని బట్టి మునిగిపోతున్న మన జీవితాలు ఈరోజు రక్షణ ప్రభు దగ్గర ఉంది, మహిమకరమైన కార్యాలు ప్రభు దగ్గర ఉంది, దేవుని ప్రభావం ప్రభు దగ్గర ఉంది. ఈ మూడింటిని బట్టి ప్రభు మన పట్ల కనపరచగలడని మనం గుర్తెరిగితే గుర్తెరిగి ప్రభుని స్తుతిస్తే చాలు, మనం మునిగిపోకుండా లేపబడిన అనుభవంలోకి వస్తాం, పేతురులాగా రక్షించబడతాం. అవిశ్వాసం లేకుండా విశ్వాసం కలిగి ఉందాం. ఇది నాలుగో మాట. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం.
లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీదకి ఎక్కించి ఒక పూటకున్న వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. ఇక్కడ ఒక మంచి సమరయుడు కనపడుతున్నాడు. ఎవరి మంచి సమరయుడు అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తాడంటే, ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తున్నప్పుడు, యెరికోకు దిగి వెళ్తుండగా దొంగల చేతిలో పడ్డాడు. దొంగల చేతిలో పడ్డటువంటి ఒక వ్యక్తికి, దొంగల చేతిలో పడినటువంటి ఒక వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు అంటే మంచి సమరయుడు గుండా ఏం చేస్తున్నాడు? మొదటిగా అతను చూశాడు. దొంగల చేతిలో పడ్డట్టు అతని యొక్క జీవితం పడిపోయిన తన జీవితాన్ని రక్షించాడు. ఇంకా చూసినట్లయితే దేవుని దేవుని యొక్క ప్రభావం ఏంటంటే, దేవుని యొక్క మహిమ ఏంటంటే అతనికి ఏవైతే గాయాలైనా ఆ గాయాలకి నూనె రాశాడు, లేదంటే కట్టిన అనుభవం కనపడుతుంది. ఇదంతా అర్థం ఏంటంటే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క ప్రభావం ఏంటంటే ఎక్కడికి చేర్చాలో అక్కడ చేర్చాడు. అది దేవుని యొక్క ప్రభావం. అర్థమవుతుందండి? అతన్ని రక్షించడం, అతని చూడటమే రక్షించడం, అది దేవుని యొక్క కార్యం. అతనికి పుళ్ళకి నూనె కట్టడం కానీ ఏదైనా కట్టడం కానీ అది మహిమ. అతన్ని పూటకంలో వాని ఇంటికి చేర్చడం దేవుని ప్రభావం. ఇవన్నీ ఆ యొక్క దొంగల చేతిలో చిక్కబడినటువంటి వ్యక్తి జీవితంలో జరుగుతుంది. మన జీవితాల్లో కూడా అటువంటి స్థితిలో ఉన్న మన జీవితాల్లో కూడా దేవుడు జరిగిస్తూ వచ్చాడు. దొంగల చేతిలో చిక్కిన మనల్ని దేవుడు రక్షించాడు. మహిమకరమైన విధానంలో మన గాయాలను కట్టాడు. మరలా మనం ఎక్కడ చేర్చబడాలో అక్కడ చేర్చాడు తన ప్రభావంతో. అటువంటి ప్రభువుని స్తుతిద్దాం. ఐదుగురు వ్యక్తులు, ఒకటి ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గర దేవుని రక్షణ, దేవుని మహిమని, దేవుని ప్రభావం చూశారు. రెండో వ్యక్తులు ఎవరంటే చూస్తున్నాము యాకోబు. రెండో వ్యక్తి ఎవరు? యాకోబు. యాకోబు కూడా తన అన్న దగ్గర దేవుని రక్షణని, దేవుని మహిమని, దేవుని యొక్క ప్రభావాన్ని చూశాడు. మూడోది ఎవరంటే యోనా. తిమింగలం గర్భంలో ఉన్నప్పుడు దేవుని రక్షణని, దేవుని మహిమని, దేవుని ప్రభావాన్ని చూశాడు. నాలుగో వ్యక్తి ఎవరంటే మనం చూస్తున్నాం పేతురు. పేతురు సముద్రంలో మునిగిపోతున్నప్పుడు దేవుని రక్షణని, దేవుని ప్రభావాన్ని, దేవుని రక్షణ, దేవుని మహిమని, దేవుని ప్రభావాన్ని చూశాడు. ఇక ఐదోదికి ఎవరంటే యెరికో నుండి, ఆ యెరూషలేము నుండి యెరికోకి వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి, దొంగ చేతిలో చిక్కబడిన వ్యక్తి, దేవుని రక్షణని, దేవుని మహిమని, దేవుని యొక్క ప్రభావాన్ని, ప్రభు యొక్క ప్రభావాన్ని చూశాడు. కాబట్టి ప్రభువుని స్తుతించాలి. ఈ ఐదుగురు ప్రభు ప్రభు యొక్క కార్యాలు, ప్రభు రక్షణ, ప్రభు యొక్క మహిమ, ప్రభు యొక్క ప్రభావాన్ని చూశారు కాబట్టి ప్రభువుని స్తుతించాలి. ఈ ఐదంతల అనుభవం మనం కూడా ఉన్నందుకు ప్రభువుని స్తుతించినట్లు ప్రభు సాయించను గాక ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, ఈ ఐదంతల అనుభవం మేము కూడా ఉన్నాం కాబట్టి మేము ప్రభువుని స్తుతించాలి. ఎందుకంటే రక్షణ మాకు ఇచ్చారు, మహిమనే మా పైన కనపరిచారు, ప్రభావాన్ని మా పైన కనపరిచారు. అట్టి రక్షణ, అట్టి మహిమ, అట్టి ప్రభావం ప్రభావం మా మీద కనపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ వాటిని బట్టి మేము నమ్మకస్తులుగా ఉన్నట్టు సాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు. Praise the Lord.